అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా నేనైతే ఎగ్ రైస్ అయితే చేస్తున్నానండి. పొద్దున మధ్యాహ్నానికి వచ్చేసి పప్పు అన్నం అయితే చేసుకున్నాము.
పడుకున్నా.
పప్పు అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే ఉందండి, మధ్యాహ్నం చేసిన అన్నం అయితే ఉంది. ఇంకా అందుకోసం ఇంకా కర్రీ ఏం లేదు కదా అని చెప్పేసి ఇంకా ఇలా ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ఏం లేదండి, మనము ఆ కడాయిలోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఇంకా మనము ఆనియన్స్ అయితే చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకుని వేసుకోండి. ఇంకా కరివేపాకుని వేసిన తర్వాత కాసేపు అలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ అయితే పలగొట్టి వేయండి. ఎగ్స్ వేసి కోడిగుడ్లు వేసిన తర్వాత కలపకండి, కాసేపు అలానే వదిలేయండి.
పడిలేరే.
పెద్ద పెద్ద పీసెస్గా వస్తాయండి మనకు, వదిలేయండి. ఆ తర్వాత కారము, ధనియాల పౌడరు, ఉప్పు. ఫస్ట్ అయితే ఆనియన్స్లో ఆనియన్స్ వేస్తాను, ఉప్పు అయితే వేసేయండి, తొందరగా మగ్గిపోతాయి. ఇంకా పసుపు, ఉప్పు మాట వరుసకు వచ్చేస్తుందిలేండి.
పడుకున్నా.
కారము, ధనియాల పౌడరు, గరం మసాలా వేసేసి బాగా కోడిగుడ్డుని బాగా ఎర్రగా వేంపుకున్నామంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి.
పడుకున్నా మీ.
ఈ విధంగా నైట్కి అయితే మేము ఎగ్గు రైస్ అయితే చేసుకొని తింటున్నామండి.
పోతానే.
మీకు కావాలన్నా వచ్చే వచ్చేస్తున్నారా? సరే, తొందరగా వచ్చేయండి. ఇంకా వీడియో నచ్చితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇచ్చేస్తున్నారు.